Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక సులభమైన మార్గం గురించి తెలుసుకుందాం. అదే ఆన్లైన్ సర్వేలలో పాల్గొనడం ద్వారా డబ్బు సంపాదించడం. ఎవరికైతే ఖాళీ సమయం ఉందో మరియు తమ అభిప్రాయాలను పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుండే వివిధ మార్కెట్ రీసెర్చ్ కంపెనీల కోసం ఆన్లైన్ సర్వేలలో పాల్గొని ప్రతి సర్వే పూర్తి చేసినందుకు డబ్బు సంపాదించవచ్చు. ఈ వీడియోలో ఈ అవకాశం యొక్క పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. మొదటగా సర్వే పార్టిసిపెంట్ అంటే ఏమిటో చూద్దాం. మార్కెట్ రీసెర్చ్ కంపెనీలు వివిధ ఉత్పత్తులు, సేవలు లేదా వినియోగదారుల యొక్క అభిప్రాయాలను తెలుసుకోవడానికి ఆన్లైన్ సర్వేలను నిర్వహిస్తాయి. సర్వే పార్టిసిపెంట్గా మీరు ఆ సర్వేలలో పాల్గొని మీ యొక్క నిజాయితీగల అభిప్రాయాలను మరియు సమాధానాలను అందించాలి. ఈ సమాచారం కంపెనీలకు వారి యొక్క ఉత్పత్తులను మరియు మార్కెటింగ్ వ్యూహాలను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. సర్వే పార్టిసిపెంట్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటంటే విలువైన అభిప్రాయాలను అందించడం ద్వారా మార్కెట్ పరిశోధన ప్రక్రియలో సహాయం చేయడం మరియు దానికి ప్రతిఫలంగా డబ్బు సంపాదించడం. ఇప్పుడు సర్వే పార్టిసిపెంట్గా మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మీకు ఆహ్వానం వచ్చిన సర్వేలను చదివి అర్థం చేసుకోవడం మరియు వాటికి నిజాయితీగా సమాధానాలు ఇవ్వడం. మీరు మీ యొక్క వ్యక్తిగత వివరాలు మరియు జనాభా వివరాలను, వయస్సు, లింగం, విద్య మొదలైనవి ఖచ్చితంగా అందించవలసి ఉంటుంది. తద్వారా మీరు సరైన సర్వేలకు అర్హత పొందుతారు. కొన్ని సర్వేలు ఒక నిర్దిష్ట సమయం వరకు మాత్రమే అందుబాటులో ఉండవచ్చు, కాబట్టి మీరు వాటిని సకాలంలో పూర్తి చేయవలసి ఉంటుంది. మీరు ఒకేసారి అనేక సర్వే ప్లాట్ఫారంలలో నమోదు చేసుకోవచ్చు మరియు మీకు అందుబాటులో ఉన్న అన్ని సర్వేలలో పాల్గొనవచ్చు. మీరు మీ యొక్క సంపాదనను మరియు పూర్తి చేసిన సర్వేల సంఖ్యను ప్లాట్ఫారంలో ట్రాక్ చేయవచ్చు. ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు అంటే దీనికి ప్రత్యేక విద్యార్హతలు లేదా అనుభవం అవసరం లేదు. మీకు ప్రాథమిక కంప్యూటర్ మరియు ఇంటర్నెట్ పరిజ్ఞానం ఉండాలి. తెలుగు లేదా మీకు తెలిసిన ఏదైనా భాషలో ప్రశ్నలను చదివి అర్థం చేసుకునే మరియు సమాధానం ఇవ్వగల సామర్థ్యం ఉండాలి. మీ యొక్క అభిప్రాయాలను స్పష్టంగా మరియు నిజాయితీగా తెలియజేయడానికి సిద్ధంగా ఉండాలి. ఎవరైనా తమ యొక్క ఖాళీ సమయాన్ని ఉపయోగించి కొంత అదనపు ఆదాయం సంపాదించాలనుకునేవారు, విద్యార్థులు, గృహిణులు మరియు రిటైర్ అయినవారు దీనికి ప్రయత్నించవచ్చు. పని వేళల గురించి మాట్లాడితే ఆన్లైన్ సర్వేలలో పాల్గొనడం పూర్తిగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో కూడుకున్నది. మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు సర్వేలలో పాల్గొనవచ్చు.
ఒక్కో సర్వే పూర్తి చేయడానికి పట్టే సమయం దాని యొక్క నిడివిపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఇది కొన్ని నిమిషాల నుండి అరగంట వరకు ఉండవచ్చు. మీరు రోజులో మీకు కావలసినన్ని సర్వేలలో పాల్గొనవచ్చు. ఇక సంపాదన విషయానికి వస్తే, ఆన్లైన్ సర్వేల ద్వారా వచ్చే ఆదాయం ఒక్కో సర్వేకు చెల్లించే మొత్తం మరియు మీరు చేసే సర్వేల సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఒక్కో సర్వేకు కొన్ని రూపాయల నుండి కొన్ని వందల రూపాయల వరకు చెల్లిస్తారు. ఇది సర్వే యొక్క నిడివి మరియు సంక్లిష్టతపై ఆధారపడి ఉంటుంది. మీరు ఎక్కువ సమయం కేటాయిస్తే మరియు ఎక్కువ సర్వేలలో పాల్గొంటే మీరు ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు. ఇది పూర్తి స్థాయి ఉద్యోగం కానప్పటికీ మీ ఖాళీ సమయంలో కొంత అదనపు ఆదాయాన్ని పొందడానికి ఇది ఒక మంచి మార్గం. ఆన్లైన్ సర్వేలలో పాల్గొనడానికి ప్రత్యేక శిక్షణ ఏమీ అవసరం లేదు. ప్రతి సర్వేలో సూచనలు స్పష్టంగా ఇవ్వబడి ఉంటాయి. వాటిని చదివి మీరు సమాధానాలు ఇవ్వవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఆన్లైన్ సర్వే ప్లాట్ఫారంలలో నమోదు చేసుకోవడానికి లేదా సర్వేలలో పాల్గొనడానికి మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏదైనా సర్వే ప్లాట్ఫారం నమోదు కోసం డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైనదిగా భావించండి. నిజమైన సర్వే ప్లాట్ఫారంలు ఉచితంగా నమోదు చేసుకోవడానికి అనుమతిస్తాయి. ఇప్పుడు ఆన్లైన్ సర్వేలలో ఎలా పాల్గొనాలి అనే దాని గురించి తెలుసుకుందాం. మొదటిగా మీరు కొన్ని విశ్వసనీయమైన ఆన్లైన్ సర్వే ప్లాట్ఫారంలను కనుగొనాలి మరియు వాటిలో నమోదు చేసుకోవాలి. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కొన్ని ప్రసిద్ధ మరియు విశ్వసనీయమైన సర్వే ప్లాట్ఫారంల యొక్క లింక్లు ఇవ్వబడతాయి. ఆ లింక్లపై క్లిక్ చేసి అక్కడ అడిగిన మీ యొక్క ప్రాథమిక వివరాలను నమోదు చేసి రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు అందుబాటులో ఉన్న సర్వేలు కనిపిస్తాయి మరియు మీరు వాటిలో పాల్గొనడం ప్రారంభించవచ్చు. మీరు పూర్తి చేసిన సర్వేలకు సంబంధించిన డబ్బు మీ అకౌంట్లో జమ అవుతుంది మరియు మీరు ఆ డబ్బును ప్లాట్ఫారం యొక్క విధానాల ప్రకారం విత్డ్రా చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల అవకాశాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మీ యొక్క ఖాళీ సమయాన్ని ఉపయోగించి సంపాదించడానికి ఇది ఒక సులభమైన మార్గం. ధన్యవాదాలు.